Rangareddy జిల్లా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముప్పై ఒకటవ డివిజన్ జనప్రియ మహానగర్ నల్లపోచమ్మ దేవాలయంలో లోక కళ్యాణార్థం మూడు రోజుల పాటు ఘనంగా హోమం, కళ్యాణం, యాగ కార్యక్రమాలు, అమ్మవారి వాహన పునఃప్రతిష్ఠ, పోతురాజు విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ విజయలక్ష్మీరాజు మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లి మంచిగా వర్షాలు కురిసి పంటలు బాగా పండాలని అమ్మవారిని కోరుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కార్పొరేటర్లు వేముల నరసింహ, భూపేష్ గౌడ్, కోఆప్షన్ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
మీ గృహదేవతల యొక్క పూర్ణంగా మీ అందరికీ కూడా ఉంటుంది. నైవేద్యం బేసన్లో విస్తరాకు వేసి వడ్డీ.
కీర్తిం ప్రజాం దదోహ భాగధేయేనైవ ఫలేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలంగీర్తయే తమేనమేవాధి శతమైశ్వర్యం భవతి. శ్రీ శ్రీనివాస పరమాత్మ శ్రీ శ్రీనివాస పరమా శ్రీ శ్రీనివాస పరమాగమింద భద్రాస్తే భాగ్యలక్ష్మీ కరకటకమలే సర్వధాన్యలక్ష్మీ.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యే నమస్తస్యే నమో నమః. పార్వతీ పరమేశ్వర స్వరూపమైనటువంటి నల్లపోచమ్మ దేవాలయంలో ఈ యొక్క జనప్రియ మహానగరంలో అశేష జనావళితో మూడు రోజుల త్రయాత్మిక దీక్షలో నాభిశిల సింహవాహన ప్రతిష్ఠ మహోత్సవాన్ని నిర్వహించుకున్నాము భక్తుల ఆధ్వర్యంలో. మొదటి రోజున గణపతి పూజ, పుణ్యావాచనం, అఖండ దీపస్థాపన, వృత్తికరణము, అగ్ని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. రెండో రోజు భాగంలో జలాదివాసం, రెండో రోజు భాగంలో ధాన్యాదివాసం, శయ్యాదివాసం, పుష్పాదివాసము, తర్వాత మూల మంత్ర హవనాలు జరగడం జరిగింది. నాలుగో రోజు మూడో రోజుల కార్యక్రమంలో ఇక్కడ అశేష జనావళితో కాలనీవాసుల భక్తుల ఆధ్వర్యంలో మహాగణంగా అష్టబలి పూర్ణావతి, తర్వాత శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అమ్మవారి యొక్క పంచామృత సుగంధ ద్రవ్యాలతో విశేషంగా దివ్య భవ్య మహా అభిషేక పూజా కార్యక్రమాన్ని తిలకించడం జరిగింది. ఇక్కడ కాలనీవాసులైనటువంటి కార్పొరేటర్ గారు రాజు లక్ష్మీ గారి యొక్క దారి ఆధ్వర్యంలో సహాయంగా కాలనీ వాళ్ళ ద్వారా వైభవంగా నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా దినదిన ప్రవర్తమానము అమ్మవారికి తమ యొక్క కోరికలు నెరవేర్చుకొని తర్వాత అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ప్రతి నిత్యము వారికి కలగాలని కోరుకుంటూ ఆ పార్వతీ పరమేశ్వరుణ్ణి ఆ యొక్క దేవీ కృపాకటాక్షం అందరి మీద ఉండాలని చాముండేశ్వరుని కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
ఈ రోజు మన meerpet jana priya మహానగరంలో మూడు రోజులు ప్రత్యేకంగా పండుగ నిర్వహించడం జరిగింది. దానికి సహకరించిన భక్తులకి, విరాళాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ మూడు రోజులు పండుగని చాలా వైభవంగా జరిపించిన మా పురోహితులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దాదాపు పదిహేను మంది పురోహితులు ఇక్కడికి వచ్చారు. వాళ్ళు ఎంత భక్తితో మా అందరినీ భక్తితో ఇక్కడికి పిలుచుకొని చాలా వైభవంగా ఇక్కడ పండుగలు నిర్వహించడం జరిగింది. అన్నయ్య పంతులు గారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ పబ్లిక్ కి పూజలు ఎలా చేయాలనేది కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియదు. కానీ పంతులు వారు పుట్టినప్పటి నుండి మనం మరణించేంత వరకు మనం ఏది ఎలా చేస్తే ఎంత పుణ్యం వస్తుంది అనేది చెప్పారు. దానికి చాలా ధన్యవాదాలు. అంతేకాకుండా ఇక్కడ మాకు సహకరించిన వారు అందరికీ అందరూ సహకరించి మూడు మూడు సంవత్సరాల సంది అమ్మవారు మాకు ఎప్పుడు బోనాల పండుగ వచ్చినా చెప్తున్నారు, పోతరాజుని ఇక్కడ పెట్టండి, పోతరాజుని ఇక్కడ పెట్టండి అని. అమ్మవారి దయా కృపా కటాక్షంతో ఇక్కడ ఉన్న నివాసితుల అందరి సహకారంతో ఈ రెండు వేల ఇరవై మూడులో ఇంత వైభవంగా అమ్మవారిని పోతరాజుని ఇక్కడ పెట్టడం జరిగింది. దానికి సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలాగే ఎప్పుడు కలిసిమెలిసి ఉండి దేవుడికే కాదు మనకైనా ఎలాంటి ఏ ఆపద రాకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.